Samantha ఏంటి గ్లామర్, కుర్రాళ్లకు నిద్రపట్టదు. South Indian star heroine Samantha గత ఏడాది ఖుషీ మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ మూవీ మొదట్లో మంచి టాక్ అందుకున్నప్పటికీ ఆ తర్వాత బాక్సాఫీస్ వద్ద అనుకున్నంత స్థాయిలో క్లిక్ కాలేదు. ఇక Samantha అంతకుముందు యశోద అనే ఫీమేల్ సెట్రిక్ కథతో మెప్పించింది. అయితే ఆ సమయానికి ఆమె మయోసైటిస్ బారిన పడి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. గత కొంతకాలం నుంచి Samantha మానసిక శారీరక సమస్యలతో సతమతమవుతుంది. దీంతో కొంతకాలంగా సినిమాలకు విరామం ఇచ్చి శారీరకంగా మానసికంగా రికవరీ అయ్యే ప్రయత్నం చేసింది. మరలా పూర్తి ఫిట్నెస్తో ఈ సినిమాలకు రెడీ అనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Samantha the family man 2 series దర్శకుల్లో చేసిన Citadel Indian version web series రిలీజ్కు సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ పూర్తిగా యాక్టింగ్ పైనే Samantha కెరియర్ పైన ఫోకస్ చేసిందని తెలుస్తుంది. అందులో భాగంగా ఆమె చాలా ప్రాజెక్ట్ కోసం చర్చలు జరుపుతుందట. అందులో అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ చేయబోయే పాన్ ఇండియా ప్రాజెక్టు కూడా ఉందని సమాచారం. ఈ సినిమాలో Samantha హీరోయిన్గా మ్యాక్సిమం కన్ఫర్మ్ అయిపోయిందనే మాట వినిపిస్తుంది. ఇక రాబోయే ప్రాజెక్టుల గురించి పెద్దగా హడావిడి చేయకుండానే అమ్మడు నెక్స్ట్ అప్డేట్స్తో సోషల్ మీడియాను బ్లాస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే హెచ్ వినోద్ దర్శకత్వంలో ఇళయ దళపతి విజయ్ కెరియర్లో చేయబోయే ఆఖరి సినిమా కోసం కూడా Samantha ని హీరోయిన్గా తీసుకోవాలని అనుకుంటున్నారట. ఆ రెండు సినిమాలు పాన్ ఇండియా ప్రాజెక్ట్ కాబట్టి Samantha కి కూడా ప్లస్ అవుతాయని సినీ విశ్లేషకులు అంటున్నారు. అందుకే వీటిని ఓకే చేసే పనిలో శామ్ ఉందట. అలాగే నెట్ఫ్లిక్స్, అమెజాన్లతో కూడా వెబ్ సిరీస్ల కోసం Samantha చర్చలు జరుపుతున్నారని టాక్ వినిపిస్తుంది. The family man 2 series తరహాలో యాక్షన్ బ్యాక్డ్రాప్ కథలతో ఈ వెబ్ సిరీస్ ప్లానింగ్ జరుగుతున్నాయట. Samantha ప్రాజెక్టుకి సంబంధించి ఒక్కొక్కటిగా అఫీషియల్ అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ వర్గాల మాట. అలాగే బాలీవుడ్లో కూడా డెబ్యూ ప్రాజెక్ట్ చర్చల దశలో ఉందని బీటౌన్ వినిపిస్తుంది. ఈ ఏడాదిలో Samantha మరలా బ్యాక్ టు ఫామ్ సినిమాలలో బిజీ అయ్యే అవకాశాలున్నాయని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే కమర్షియల్ యాడ్స్, ఫోటోషూట్లలో యముడు సోషల్ మీడియాలో సందడి చేస్తుంది. రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో హాట్ ఫోటోలను శామ్ షేర్ చేస్తుంది. మరి రాబోయే రోజుల్లో Samantha హడావిడి ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.